స్టార్ట్ అయిందా? Hello friends, welcome to Garudavibes. Last వీడియోలో మనం చెప్పుకున్నాం కదా 5 రకాల బిజినెస్ల గురించి. మన సుహాసినికి చెప్పినాం కదా 5 రకాల బిజినెస్లు చెప్తామన్నాం. ఆ 5 రకాల బిజినెస్లు ఏంటో చెప్పాం. ఈరోజు ఆ 5 రకాల బిజినెస్లలో ఒక్క బిజినెస్ అదేంటంటే, మనం మన ప్రీవియస్ వీడియోలో చెప్పినట్లు ఫస్ట్ బిజినెస్ మనం పొడులు పచ్చళ్ళు అని చెప్పినాం. ఈ పొడులు పచ్చళ్ళ బిజినెస్ మీరు ఒక్కరైనా స్టార్ట్ చేసుకోవచ్చు, లేదు మీ చుట్టుపక్కల ఇంకా ఇలాంటి మహిళలు ఎవరైనా ఉంటే వాళ్ళతో కలిసి కూడా స్టార్ట్ చేయొచ్చు. తర్వాత ఇది ఎలా స్టార్ట్ చేయాలంటే, మీ అందరూ ఇప్పుడు మీరు సింగిల్గా స్టార్ట్ చేస్తున్నారు అంటే పెట్టుబడి మీ ఒక్కరిదే అవుతుంది, లాభం కూడా మీ ఒక్కరికే వస్తుంది. మీరు 1 కిలో ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఈ పొడులు పచ్చళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసే ముందు మీరు 1 కిలో ఏదైనా పొడి చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ పల్లీ పొడి చేయాలి, లేదా కరివేపాకు పొడి చేయాలి. కరివేపాకు 1 కిలో పౌడర్ రావాలంటే ఎంత కరివేపాకు తీసుకోవాలి అని చెప్పేసి మీకు ఐడియాగా ఒక 5-6 కట్టలు కరివేపాకులు తీసుకోండి. తీసుకొచ్చి ఎండబెట్టండి. ఎండబెట్టి బాగా వాటిని పొడి ఎలా చేయాలో మీరు ఆల్రెడీ రెఫరెన్స్కి ఎవరైనా అడిగి తెలుసుకోండి మీకు తెలియకపోతే. మీకు ఆల్రెడీ పొడి తయారు చేయడం వచ్చింది అని అనుకుందాం. కరివేపాకు పొడి మీకు ఐడియా ఉంటుంది ఎన్ని కట్టలు తీసుకుంటే ఎంత పొడి వస్తుంది అని చెప్పేసి. ఫస్ట్ మీరు ట్రయల్ కింద ఒక 10 కట్టల కరివేపాకు తీసుకొని దాన్ని తెచ్చి ఎండబెట్టి పొడి చేయండి. ఆ చేసిన పొడిని చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటాయి, 10 గ్రామ్స్ 20 గ్రామ్స్ అలాంటి ప్యాకెట్స్ ప్యాకింగ్ చేయండి వేయి చేసి. ఈ ప్యాకెట్స్ తీసుకెళ్ళేసి ఎలా చేయాలంటే మార్కెటింగు, ఒకటి మీరు పెద్ద అపార్ట్మెంట్స్ ఉంటాయి సిటీస్లో అయితే, సిటీస్లో ఉన్న వాళ్ళకైతే పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉంటాయి. ఆ అపార్ట్మెంట్స్కి వెళ్ళి ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి వెళ్ళేసి ఫస్ట్ రోజు ఫ్రీగానే ఇవ్వాలండి. ఎందుకు ఫ్రీగా ఇవ్వాలి అని నేను చెప్తున్నానంటే, ఇప్పుడు నవేడేస్ అందరూ బ్రాండ్స్ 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 అని అనుకుంటున్నారు. ఈ బ్రాండ్స్ వదిలి అసలు అందులో ఏం కలుపుతున్నారో కూడా తెలీదు. అక్కడ బ్రాండ్ చూసి తెచ్చుకుంటున్నారు, తింటున్నారు. సో దానికి దీనికి వేరియేషన్ చూపించి మీ బిజినెస్ చేసుకోవాలంటే ఫస్ట్ మీరు మాత్రం మార్కెటింగ్ చేసేటప్పుడు 1 కిలో పౌడర్ని 10-10 గ్రామ్స్ కానీ 20-20 గ్రామ్స్ కానీ ప్యాక్ చేసి ఆ ప్యాకెట్స్ అనేది ప్రతి ఇంటికి ఫస్ట్ డే మాత్రం డోర్ డోర్ డెలివరీ చేయండి ఫ్రీగా.
ఇచ్చి మేము ఇలా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, మా దగ్గర చాలా రకాల పొళ్ళు తయారవుతాయి, కానీ మేము శాంపుల్కి మీకు ఒక పౌడర్ ఇస్తున్నాము, ఆ పౌడర్ తీసుకొని ఒకసారి ట్రై చేయండి, తిని చూడండి, మా పౌడరు రుచిగా ఉందా లేదా తెలుస్తుంది, మేము ఎంత నాణ్యంగా చేసామో మీకు తెలుస్తుంది. బయట మీరు తీసుకునే పొళ్ళకి ఈ పొడికి వేరియేషన్ చూసుకోండి. మీరు ఒకవేళ మీకు నచ్చింది అని అనుకుంటే ఇదిగో మా కాంటాక్ట్ నెంబర్ అని చెప్పేసి మీ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చేసి రండి. ఒకవేళ పొళ్ళు ఇష్టపడి తినేవాళ్ళు ఖచ్చితంగా సిటీస్లో జాబ్ చేస్తూ ఉండేవాళ్ళు అయితే ఇంట్లో పచ్చళ్ళు పొళ్ళు అయితే నిల్వ పెట్టుకుంటారండి. ఎందుకంటే వాళ్ళకి టైం ఉండదు, ఒక్కరోజు కాకపోయినా ఒక్కరోజైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి బయట మార్కెట్స్లో తెచ్చుకుంటూ ఉంటారు. మీకైతే కంపల్సరీ ఇది యూస్ఫుల్ అవుతుంది. అలా లేదు ఇప్పుడు షాప్స్లో అమ్ముతుంటారు పొళ్ళు, అంటే చిన్న చిన్న టౌన్స్లో ఉండేవాళ్ళు కానీ విలేజెస్లో ఉండేవాళ్ళు కానీ, ఇప్పుడు కొన్ని కిరాణా షాప్స్ ఉంటాయి, కొన్ని సూపర్ మార్కెట్స్ ఉంటాయి. ఒక సూపర్ మార్కెట్ దగ్గరికి వెళ్ళి మేము ఇలా మా ఇంటి నుంచే పొళ్ళు చేసి మీ స్టోర్లో పెడతాము, ఇవి కానీ సేల్ అయినాయనుకో తర్వాత మీరు ఎంతో కమిషన్ చెప్తే అంత మీకు ఇస్తాము, మీ స్టోర్లో మా పౌడర్స్ అనేవి పెడతాము మార్కెటింగ్ కోసం అని చెప్పేసి కూడా మాట్లాడుకోవచ్చు మీరు. ఇది ఇలా మార్కెటింగ్ చేసుకోవచ్చు అండి పొళ్ళు. ఇకపోతే పచ్చళ్ళు గురించి మీరు ఇంకా మార్కెటింగ్ చేయాలి అని అనుకుంటే ఈ పొళ్ళు కానీ పచ్చళ్ళు కానీ ఏవైనా సరే మేము కొంచెం పెట్టుబడి పెట్టుకోగలుగుతాము అని అంటే ఇప్పుడు online business కూడా ఉంది. ఆన్లైన్ బిజినెస్లోకి ఎంటర్ అవ్వండి, మీ బ్రాండ్ అనేది ఇంట్రడ్యూస్ చేయండి. ఇలా చేసుకోవాలి మార్కెటింగ్ అనేది. అలా మీరు తీసుకున్న మీకు వచ్చే రా మెటీరియల్ ఖర్చు ఎంత అవుతుంది, ఆ రా మెటీరియల్ ఖర్చు తర్వాత ఎంత కమ్మితే మీకు లాభం గెయిన్ చేయొచ్చు అనేసి మీరే ఒక క్యాలిక్యులేషన్ వేసుకొని మార్కెట్ రేట్ ఎంత ఉంది, ఆ పౌడరు మీరు తయారు చేసే ఒక కరివేపాకు పౌడర్ ఉంది, అది మార్కెట్లో ఎంత వాల్యూ ఉంది అది కనుక్కోండి. మార్కెట్ వాల్యూ కంటే మీరు ఇంకా తక్కువ అమ్మచ్చా మీరు తీసుకునే ఇంగ్రీడియంట్స్ రా మెటీరియల్స్తో అని చెప్పేసి కంపేర్ చేసుకొని మీ పెట్టుబడిని కానీ మీ లాభాన్ని కానీ మీరే డిసైడ్ చేసుకోవచ్చండి. ఇది ఒక one of the best business. అంటే ఎడ్యుకేషన్ లేని వాళ్ళకి, నెక్స్ట్ వచ్చేసి ఏదైనా బిజినెస్ చేయాలి, ఇంట్లోనే ఉన్నాము, ఇది ఇంట్లో ఉండే ఉమెన్స్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే దీనికి ఏమీ పెద్ద స్కిల్స్ అవసరం లేదండి. జస్ట్ మనం వంట మీద గ్రిప్ ఉంటే పొడులు పచ్చళ్ళు కూడా చేసుకోవచ్చు. దీని నుంచి కూడా లాభాలను ఆర్జించవచ్చు. ఈ వీడియో కానీ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలా బిజినెస్ ఎలా చేసుకోవాలి, చాలా పెట్టుబడి పెట్టాలేమో బిజినెస్ చేయాలంటే అని భయపడద్దు. పెట్టండి, పెట్టుబడి చేయండి, ముందుకు రండి. మహిళలు ఖచ్చితంగా ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి అన్నీ తెలుసుకొని అన్నీ చేస్తేనే సమాజంలో మనకంటూ ఒక గుర్తింపు ఉంటుంది. అందుకనేసి నేను ఈ వీడియో చేయడం జరిగింది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks.